దావీదు యెరూషలేములో ఉన్న సమయంలో, ఓ సాయంత్రం అతను తన రాజభవనపు పైకప్పుమీద నడుచుకుంటూ ఉండగా, ఓ స్త్రీ స్నానం చేయడం కనిపిస్తుంది. ఆమె చాలా సుందరురాలు. దావీదు ఆమె గురించి విచారించగా, ఆమె పేరు బత్షేబా అని, ఆమె హిత్తీయుడైన ఊరియాకు భార్య అని తెలుసుకుంటాడు. అయినా, దావీదు తన అధికారాన్ని ఉపయోగించి ఆమెను తనకు తీసుకొని వస్తాడు. ఆమెతో సహవాసం చేసిన తరువాత, ఆమె గర్భవతిగా మారుతుంది. ఆ విషయానికి తెలిసిన దావీదు, తన చేసిన పనిని దాచేందుకు, బత్షేబా భర్త ఊరియాను యుద్ధభూమి నుంచి పిలిపిస్తాడు. అతడిని ఇంటికి పంపించి తన భార్యతో ఉండమంటాడు. కాని, ఊరియా సైనికుడిగా తన సహచరులందరూ యుద్ధంలో ఉండగా తాను ఇంట్లో సౌకర్యంగా ఉండలేనని చెప్పి తిరస్కరించేస్తాడు. దావీదు అతడిని మత్తులో ముంచినా, ఊరియా తన నిర్ణయాన్ని మార్చడు. దీంతో దావీదు మరింత హీనంగా వ్యవహరిస్తాడు. అతను యోవాబ్ అనే సైన్యాధ్యక్షుడికి ఓ లేఖ రాస్తాడు. ఆ లేఖలో ఊరియాను యుద్ధంలో అత్యంత ప్రమాదకర ప్రదేశానికి పంపించి, అతడిని అక్కడే విడిచిపెట్టమని ఆదేశిస్తాడు. ఊరియా అక్కడ శత్రువుల చేతిలో చనిపోతాడు. దావీదు బత్షేబాను తన భార్యగా చేసుకుంటాడు. ఆమె కుమారునికి జన్మనిస్తుంది. కాని ఈ పని యెహోవాకు చాలా ఆప్రయంగా ఉంటుంది. యెహోవా నాతాను ప్రవక్తను దావీదునియొద్దకు పంపుతారు. నాతాను ఒక కథ చెబుతాడు. ఒక ధనికుడు తనవద్ద ఉన్న గొర్రెలను కాకుండా, పక్కనున్న బీదవాడి ప్రియమైన గొర్రెపిల్లను తీసుకొని అతిథికి విందుగా ఉపయోగించాడు. ఈ కథ విని దావీదు కోపంతో, ఆ మనిషి మరణించాలి అని అంటాడు. అప్పుడే నాతాను చెబుతాడు, ఆ మనిషి నీవే. యెహోవా దావీదు పాపాన్ని సున్నితంగా బయటపెడతారు. నీవు ఊరియాను చంపి అతని భార్యను తీసుకున్నావు. కనుక నీ ఇంటిలో నుండి ఖడ్గం ఎప్పటికీ తొలగదు. నీ పాపానికి గుణఫలం రహస్యంగా కాకుండా ప్రజల సమక్షంలో జరుగుతుంది. దావీదు తలవంచి ఒప్పుకుంటాడు, నేను యెహోవాకు విరుద్ధంగా పాపం చేశాను. నాతాను చెబుతాడు, యెహోవా నీ పాపాన్ని క్షమించెను, నీవు మరణించవు. కాని నీ పని వల్ల యెహోవా శత్రువులు అవమానపడినందువల్ల, నీకు పుట్టబోయే శిశువు మరణిస్తాడు.